Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా అండి. రేపు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి గరికిపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. రెండు గిత్తలు వచ్చాయి. సత్యదేవను ఇంకో గిత్త ఉందండి. మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే అండి, సత్యదేవ గిత్తను సాంబా గిత్త రేపు సీనియర్ విభాగంలో పాల్గొనబోతున్నాయి. నాకు ఇప్పుడే తెలిసిందండి. తెలిసిన విషయాన్ని మీతో పంచుకోవాలని చేస్తున్నాను. సత్యదేవను సాంబా రేపు సీనియర్ విభాగంలో ప్రదర్శనకైతే దిగబోతున్నాయి. చూసారు కదండి. Thank you అండి.
కమాండ్.